బిజీలకి నీకు 350 రూపాయలు పాస్ కోసం వాళ్ళు కేర్ తీసుకోరు. 350 కోట్లు బడ్జెట్ ఉన్నా కూడా దాని గురించి మాట్లాడే టైం లేదు వాళ్ళకి, అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు ఆధార్ కార్డు తీసుకొని మా వాళ్ళకి, మా లోకల్ వాళ్ళకి నువ్వు ఎగ్జామ్షన్ పెట్టుకో. 3 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు ఎగ్జామ్షన్ పెట్టుకొని ఆధార్ కార్డు చూపించి వదిలేయాల. నువ్వు టోల్ ఊరు ఊరికి 55 రూపాయలు, 100 రూపాయలు కట్ చేస్తే లాస్ కదా. రైతులు ఉంటారు, మా వాళ్ళు అందరూ ఉంటారు. ఎవరన్నా కానీ లోకల్ మనుషులకి ఇప్పుడు ఇక్కడ మేమే భూములు ఇచ్చి రోడ్లకి, మళ్ళీ మీరు రోడ్లు వేసుకొని అంతా చేసుకొని ఇప్పుడు లాస్ అయ్యేది ఎవరు?
సార్ చెప్తున్నాను సార్, నేను చెప్తున్నాను చూడండి, అన్నీ అయిపోయినాయి ఆల్రెడీ చెప్పినాం, అన్నీ చెప్పినాం, అన్నీ వాళ్ళకి కంప్లైంట్ కూడా చేసినాం.
రైతులే కదా. ఆ? ఆ? ఆ.
కానీ వాళ్ళు 350 పాస్ వస్తే ఫ్రీ లేదు
ఇప్పుడు 350 పాస్ కార్డు ఇచ్చేకి లేదు. నేను కావాలంటే మా జనాలు పిలుచుకొని వస్తాను, నేను స్ట్రైక్ చేసేదానికి రెడీ ఉండా. మీరు చెప్పండి లోకల్. ఇప్పుడు కర్ణాటకలో లేని రూల్ ఈడెందుకు పెడతావు?
అవన్నీ కాదు రేపు పిలుచుకురామా సార్, రేపు పిలుచుకొస్తాను
ఈడే కదండి బార్డరు. బార్డర్ ఈడే తమ్ముడు ఉండేది మాకు. ఇటు నుంచి 15 కిలోమీటర్ల బార్డర్.
సార్. మీరు రేపు పిలుచుకొస్తున్నారు, తీసుకొని సార్, మీరు రేపు పిలుచుకున్నాం ప్రాబ్లం తీసుకున్నాను.
ఏమే హలో, మేనేజర్ గారు మాట్లాడేది.
మాత్రమే 11 రూపాయలు ఉన్నది, కానీ 350 రూపాయలు.
అది మూడు
కానీ స్టూడెంట్స్ చెప్పారు అని చెప్పారు కదా, మీ సార్ దగ్గర మాట్లాడండి. ఆ రోజే మాట్లాడేసి వచ్చినాం. 11 రూపాయలు కాకుండా ఎలా అది?
ఏది
మీరేం చూస్తున్నారు? మీరేం చూసినారు? ల్యాండ్ లోన్ చూసినారు అంటున్నారు, 40 రూపాయలు చెప్తున్నారు. సార్ దగ్గర కూడా అడగండి, ఎవరికి ఇస్తున్నారని.
ఏమని ఇప్పుడు లోకల్ ఆధార్ కార్డు తీసుకొని పంపిస్తున్నారు లేదా కర్ణాటకలో?
నేను అఫెన్స్ చేయను, ఇల్లీగల్ చేయను.
అట్లా అట్లా కాదప్పా, ఆధార్ ఇల్లీగల్ నువ్వు చేయొద్దు, మీరు లీగల్ గానే సంపాదించండి. మా జనాలకు తొందర చేయొద్దండి, మా వాళ్ళకి మా లోకల్ వాళ్ళకి తొందర చేయొద్దండి.
మీ లోకల్ వాళ్ళకే ఇస్తున్నాము. 11 రూపాయలు కాకుండా ఎలా సార్ అది?
ఏంది 11 రూపాయలు కూడా ఏమయ్యా మేము? ఇప్పుడు మేము ఆధార్ కార్డు చూపిస్తే
11 రూపాయలు కాకుండా సార్, మేము సార్ దగ్గర మాట్లాడినాము, మీ సార్ దగ్గర మాట్లాడండి, మాట్లాడేసి మాట్లాడండి.
చెప్పు. ఎవరు ఎవరు మాకెవరు సార్ లేరు. హలో,
మీ జయచంద్ర సార్ అని చెప్పారు కదా, వాళ్ళతో మాట్లాడండి ఫస్ట్.
అయ్యయ్యయ్యా చెప్పేది వినప్పా. ఇప్పుడు ఎవరితో మాకు పండ్ల లోకల్ వాళ్ళకి ఇప్పుడు వీటి నుంచి ఎన్ని కిలోమీటర్లు ఎగ్జామ్షన్ ఇస్తావు అది చెప్పు ఫస్ట్ నువ్వు.
ఎందుకు సార్ ఫ్రీ ఇవ్వాలి? ఎగ్జామ్షన్ ఎందుకు ఇవ్వాలి సార్? అది మీ జీవో చదువు, మీ జీవో చదువు అని కనుక రాసాను సార్.
ఏంటంటే
ఫస్ట్ మీ ల్యాండ్ వాళ్ళతో అడగండి, మీ ల్యాండ్ వాళ్ళు చీఫ్ ఉన్నారు కదా, వాళ్ళతో ఫోన్ చేయండి, ఇప్పుడే ఫోన్ చేయండి.
ఏమని ఏమని
ఎగ్జామ్షన్ అని రూల్ ఉన్నాయని అడగండి వాళ్ళకి.
ఇప్పుడు ఎందుకు మళ్ళీ కర్ణాటకలో ఎందుకు వదులుతుంటారు? మేమే ఆధార్ కార్డు చూపించిపోతాం.
మీ సార్తో మాట్లాడండి సార్, ఇప్పుడే లైన్ లో పెట్టండి, మాట్లాడతాం.
ఇప్పుడు ఆల్రెడీ 1 o'clock అవుతుంది.
మీ లైన్ లో మాట్లాడతాం సార్, వెంటనే చేస్తాం సార్, మీ లైన్ లో మాట్లాడతాం ఇప్పుడు.
సరే సరే చెప్పే అప్పా బ్రదరు నీ నెంబర్ నేను తీసుకుంటా, నేను మళ్ళా పొద్దునకి నీతో నేను కాంటాక్ట్ అవుతానులే, ఓకేనా? నువ్వేం టెన్షన్.
నేను తప్పుగా అనలేదు, ఇప్పుడు పొద్దునే కాదు సార్, మీరు కరెక్ట్ గా వినండి. 350 రూపాయలు కాకుండా ఎలా సార్ అది?
ఏంది? ఏం మీకేమన్నా అప్పు ఉన్నామే మేమేమన్నా? ఇప్పుడు మా ఊర్లో మేము ఉండేదానికి మీకన్నా అప్పు ఉన్నామేమబ్బా? మీరన్నా అప్పులు ఇచ్చినారా మాకే? మీ సంపాదనకి మీరు టోళ్ళు పెట్టుకొని మీరు సంపాదించుకుంటున్నారు. అది మీ ఆదాయం కోసం మీరు చేసే బిజినెస్, ఓకేనా? జనాలకి ఏమైనా చేస్తాండారు నువ్వు? మా లోకల్ వాళ్ళకి ఏమైనా చేస్తాండావు నువ్వు? లేదు కదా, లేదు కదా, ఇంక వదిలే అంతే. నువ్వు లోకల్ వాళ్ళకి ఏం చేస్తాండావు? ఇప్పుడు లోకల్ ఇన్ని కిలోమీటర్లు ఎగ్జామ్షన్ ఏంటయ్యా అంటే నువ్వు ఈయనంటే ఏం చేసేది? నువ్వు 350 రూపాయలు పాస్ పెట్టుకోమంటావు? ఆ?
ఎగ్జామ్షన్స్ ఎగ్జామ్షన్ ఉన్నాయని మీరు తీసుకోండి, నేను ఇస్తా.
ఇప్పుడు కర్ణాటకలో వదిలే ఎగ్జామ్షన్ ఈడెందుకు వదలరు?
మ్యాప్లో రాసిచ్చేయండి సార్. మీ దాంట్లో వాళ్ళు చీఫ్ ఉన్నారు కదా, వాళ్ళతో నవీన్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో మాతో ఫోన్ ఇప్పుడే అడగండి.
ఆ, ఆ. ఫోన్లో ఇప్పుడు వాళ్ళు నిద్ర లేదు కదా, ఇప్పుడు మాకు తొందర అయింది కాబట్టి మేము నిలబెట్టినామప్పా బండి, అర్థమైందా? పొద్దునకి నేను మాట్లాడతాను, నీ నెంబర్ అప్పుడే నుంచి నీ నెంబర్ అడిగింది. వీళ్ళు ఈ అబ్బాయి ఎవరో వచ్చి నేనే మేనేజర్ అని చెప్పినాడు. నీ నెంబర్ నేను వచ్చినప్పుడు ఇంకా నీ నెంబర్ అడుగుతాను, ఎవరప్పా మీ మేనేజర్ నెంబర్ ఇయ్యని.
వాడే మేనేజరు. నేను ఇక్కడ ఉన్నాను, నేను అసోసియేట్ నేను. మీరు ఫస్ట్ నంబర్ తీసుకొని రేపు పొద్దునే వాళ్ళ కాంటాక్ట్లు తీయండి, నేను మాట్లాడతాను.
సరే సరే అప్పా, ఓకే. నేను నీ నెంబర్ తీసుకొని చేస్తా. అప్పుడే నీ నెంబర్ ఇచ్చింది ఇంత సీన్ ఉండదు కదా.
ఇంకొకటి చెప్పను సార్, ఫస్ట్ కనుక్కోండి, ఇది ఏ టోల్ ప్లాజా, ఇది ఆటోమేటిక్ మీరు వస్తే అంతే కట్ అవుతుంది.
అవునప్పా, ఆటోమేటిక్ కట్ అవుతుంది. ఇదేం ఎక్స్ప్రెస్ హైవే కాదు, ఒక నిమిషము, సరేనా? ఈడ ఇంకోటి ఎక్స్ప్రెస్ హైవేలో కూడా ఆడికి వచ్చిన తర్వాత చెక్ చేసి ఐడి కార్డులు అవి ఇవి కూడా తీసుకుంటారు, అర్థమవుతుందా? మేము ఇప్పుడు సపోజ్ పోలీస్ డిపార్ట్మెంట్ వస్తారప్పా, వాళ్ళకి కూడా కార్డు చూపిస్తేనే కదా మీరు ఇచ్చేసేది, లేకంటే ఎట్లా తెలుస్తుంది మీకు కార్డు తెలియదనే?
ఫాస్టాగే లేకుండా వస్తారు సార్, మీరు ఫాస్టాగ్ పెట్టుకుని వచ్చారు కదా.
అయ్యో అయ్యో, ఇప్పుడు ఫాస్ట్ ట్యాగ్ తమిళనాడులో యాక్సెప్ట్ చేయడు. క్యాండిడేట్ ఉంటేనే అయ్యేది. ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ తమిళనాడులో క్యాండిడేట్ ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు, అది తెలుసు నీకు? ఈడ ఊరికే స్టిక్కర్ వేసుకుంటే పంపిస్తారు, అర్థమైనా?
నా ఏ ఊరు అని తెలుసా సార్ మీకు ఫస్ట్?
సరేలే, నీ తమిళనాడేలే. నాకు నీ స్లాంగ్ నాకు తెలుస్తుంది. సరే, ఇప్పుడు ఈ సీన్ వద్దు, ఇది నేను పొద్దున్నే సీరియస్ గా నేను మాట్లాడతా, ఓకేనా?
ప్లేస్ లో తెలుసుకుని మాట్లాడుతున్నారు. ఫస్ట్ ఏదైనా కావాలంటే ఎలా మాట్లాడని తెలుసుకొని మాట్లాడండి.
హలో హలో హలో, ఏ బ్రదరు, నువ్వు నాకు చెప్పొద్దు. నువ్వు ఫస్ట్ లా ఈడ వీళ్ళకి చెప్పి డ్యూటీ సక్రంగా చేసేది చెప్పు. నేను వచ్చేసిన కన్నా కట్ అయిపోయింది అనేది కాదు. ఫస్ట్ బూత్ లో పని చేయమను, సీసీ కెమెరా చెక్ చేసుకో. నువ్వు ఊరికే ఆడ కూర్చొని కథలు తెంగొద్దు, సరేనా?
ఎక్కడ నిలుస్తున్నారు కూడా చూస్తూనే ఉన్నాను.
అవునప్పా, ఇప్పుడు నేను నిల్చుకునేది కాదు, టోల్లో అప్పుడు నేను వచ్చినప్పుడు ఆడ బూత్ లో క్యాండిడేట్ ఉన్నాడు, చూడు ఒకసారి, చూడు, మళ్ళీ మాట్లాడు, చూడు ఇప్పుడు రివైజ్ చేసి చూడు.
బూత్ ఉన్న ఉండాలని ఏదైనా ఉన్నాయి, ఆటోమేటిక్ ప్లస్ అది ఏదైనా ప్రాబ్లం వస్తే
ఆటోమేటిక్ అయితే ఏంటి పీక వీళ్ళకి ఇంతమంది ఉద్యోగాలు ఇచ్చి చేస్తాడు. ఆటోమేటిక్ షార్ట్ లైట్ పెట్టేసి నువ్వు పెట్టేసి ఏంటి జనాలు పెట్టిన బూత్లో?
మాట్లాడండి, అదే చెప్తున్నా ఫస్ట్ నుంచి.
ఏంది?
తెలుసుకొని మాట్లాడండి, ఇది ఆటోమేటిక్.
ఏ అప్ప, నువ్వు ఇవన్నీ వద్దు. నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు నాకు నా జనాలకి, నాకు ఒకనికే కాదు, నా జనాలకి నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, నువ్వు లోకల్ దానికి ఎగ్జామ్షన్ ఇయ్యి, నువ్వు లేదేదో కొత్త రూల్ ఉంది, నాది కొత్త కానూన్ అంటాడు కదా, అది విచారిస్తా. నీ నెంబర్ తీసుకొని నేను ఫోన్ చేస్తా, సరేనా?
నా నంబర్ తీసుకొని
అంతే.
ఎన్హెచ్ ఆఫీస్ ఏంది? నాకు ఎన్హెచ్ ఆఫీస్ ఏం పని? నాకు ఈ లోకల్ వాళ్ళతో నా గురించి, లోకల్ వాళ్ళ గురించి నేను మాట్లాడుతాను. నువ్వు ఎన్హెచ్ ఆఫీస్ లో నితిన్ గడ్కరీని మాట్లాడమంటే ఎట్లా మాట్లాడమంటావా? వాళ్ళే వాళ్ళు వాళ్ళ బిజీల్లో వాడు ఉంటారు, సరేనా? ఓ స్వామి, నువ్వు ఊరికే వద్దు నాకు. నేను రైతు, నేను నా జనాల కోసం, నేను మా వాళ్ళకి అన్యాయం జరగకూడదని నేను ఫైట్ చేస్తాను. నువ్వు ఎట్లా నీదేదో నీ కానూన్ చెప్తాను, నేను అది క్లారిటీ తీసుకుంటా, సరేనా? పెట్టు. అంతే అంతే, నేను ఫోన్ చేస్తాను.